మరొక విశేషం కూడా ఉంటుండాలి దేర్ ఇస్ వన్ మోర్ స్పెషాలిటీ అసోసియేషన్ థర్టీ ఎయిట్ సెప్టెంబర్ ఇరవై ఏడు లోపల సెప్టెంబర్ ట్వంటీ సెవెన్ తెల్లవారు జామున ఇన్ ది అర్లీ మార్నింగ్ అవర్ జన్మించిన వాడే సాయి బోర్న్ ఆన్ దట్ డే వెయిటీన్

ఇన్ ఔరంగాబాద్ ఒక చిన్న విలేజ్ వెరీ స్మాల్ విలేజ్ ఈ విలేజ్ ఒక బీద బ్రాహ్మణ కుటుంబంలో జన్మించింది ఇన్ దిస్ విలేజ్ హీ వాస్ బోర్న్ ఇన్ ఎ పూర్ బ్రాహ్మణ్ ఫ్యామిలీ కానీ అది అనేక కారణాల చేత ఆ తల్లిదండ్రులు ఈ పిల్లవాడికి దూరం అయ్యారు అకౌంట్ వేరియస్ రీజన్స్ ది పేరెంట్స్ లెఫ్ట్ హిమ్ అలోన్ ఈ పిల్లవాడు ఒక ఫకీర్ చేతిలో పడ్డాడు ఇన్ హ్యాండ్స్ ఆఫ్ ఎ ఫకీర్ కానీ కన్నబిడ్డ కాకపోవటం చేతనే ఈ యొక్క అమితమైనటువంటి యొక్క అనుబంధన కూడా లేకపోయింది దిస్ ఫకీర్ డి నాట్ షో సో మచ్ ఆఫ్ అటాచ్మెంట్ నాట్ బోర్న్ సంబంధం కాదది హీ వాజ్ నాట్ రిలేటెడ్ బై బ్లడ్ వాడు కాదది హీ వాజ్ నాట్ బోర్న్ టు దెబ్ కనుక ఆ విధమైనటువంటి సంబంధం అనేటువంటిది అమితంగా పెరగలేకపోయింది హీ డి నాట్ దట్ కైండ్ ఆఫ్ ఇంటెన్స్ అటాచ్మెంట్ ఆ పకీరు కొంతకాలం పెంచాడు స్వామి ఫర్ టైమ్ గోపాలరావు రావు దేశముఖ్ అనేటువంటి అతని చేతిలో పెట్టాడు ఈ గేవ్ దిస్ బాయ్ టు గోపాలరావు దేశముఖ్ ఈ గోపాలరావు దేశముఖ్ దిస్ గోపాలరావు దేశముఖ్ అతనికి మరొక పేరు కూడా ఉంటుండాలి అనదర్ నేమ్ ఫర్ హిమ్ అనగా అతను సాకి సంరక్షించే కాకుండా అతను మహా గొప్ప పండితుడు దిస్ గోపాల్ దిస్ దేశ్ముఖ్ వాజ్ గ్రేట్ స్కాలర్ మహా జ్ఞాని హీ వాజ్ ఆల్సో వెరీ వైజ్ మ్యాన్ అందువల్ల అతనికి ఒక విధమైనటువంటి ప్రజలందరూ చేరి ఒక బిరుదు ఇచ్చారు ది పీపుల్ కన్ఫర్డ్ అండ్ అతనే వెంకుసాని his name was పేరు వెంకុស కాదు పేరు నిజమైన పేరు గోపాల్రావు దేశముక్ ది రియల్ నేమ్ వాస్ గోపాల్రావు దేశముక్ కానీ చేత as అతనికి వెంకుసా అని పిలుస్తూ వచ్చారు హి వాస్ कॉल्ड వెంకుస ఇతర దగ్గర కూడా కొంతకాలం పెరిగాడు స్వామి স্পెంట్ અ લિટલ ટાઈમ વિથ హి కానీ ఒక్క చోట స్థిరంగా ఉండేటువంటి స్వభావం కాదు హి వాస్ નોટ গিવન టు స్టేయింగ్ స్టెడిలీ ఇన్ వన్ ప్లేస్ అక్కడ నుంచి వెయ్యి ఎనిమిది వందల థౌజండ్ ఎయిట్ హండ్రెడ్ యాభై నాలుగు లోపల షిరిడి చేరాడు ఫిఫ్టీ ఫోర్ హీ కేమ్ సిరిడి ఆ షిరిడిలో చేరేటప్పటికి వెళ్ళి వెంటు సిరిడి మహాలస్పతి చూచాడు మహాలస్పతి సాహిం ఆ దేవాలయంలో వెన్ ప్రవేశింటుంటే ఎంటరింగ్ మహాలక్కిరుగా ఉంటున్నాడు ఇదెవరో మహామడర్స్గా ఉంటున్నాడు ఇతని ఈ దేవాలయంలో ప్రవేశపెట్టకూడదని వీనికి ఒక తరిమాడు అండ్ హీ ల్ హిమ్ ఔట్ ఆఫ్ ది టెంపుల్ థింకింగ్ దాట్ బి పర్మిటెడ్ బయట ఒక వేప చెట్టు కింద కూర్చున్నాడు హీ వెంట్ అండ్ డౌన్ సైడ్ ది విలేజ్ అండర్ అప్పటికి పదహారు సంవత్సరం బై దెన్ హీ సిక్స్టీన్ ఇయర్ ఓల్డ్ బాయ్ ఈ పదహారు సంవత్సరంలో ఉన్నటువంటి ఈ వయసు కలిగినటువంటి ఈ బాబా ఏ పేరు ఏ ఊరో ఎవరికి తెలియదు దిస్ బాబా హు వాజ్ సిక్స్టీన్ ఇయర్ ఓల్డ్ ఎవరైనా అడిగినప్పటికీ తాను ఏ జవాబు చెప్పేవాడు కాదు నో వన్ న్యూ వాట్ హిజ్ నేమ్ వాచ్ ప్లేస్ కమ్ హీ వుడ్ నెవర్ రిప్లై రెండు మీద అని ప్రతి ఊరితో నీకేం పని అనేవాడు ఫ్రమ్ విచ్ ప్లేస్ డూ యూ కమ్ వాస్ ది క్వశ్చన్ పుట్ వుడ్ రిప్లై వై వైఆర్ ప్లేస్ డూ కమ్ నీ పేరు ఏమిటి వాట్స్ యువర్ నేమ్ పేరుతో పరేమి వై డ్యూ యూ వాంట్ ద నేమ్ ఈ విధంగా ప్రశ్నలు వేయటం చేత ఎవ్వరు కూడాను అతని ఊరు పేరు తెలుసుకోలేకపోయారు యాజ్ ఈ బిగాన్ రిప్లైంగ్ లైక్ దిస్ నో వన్ కుడ్ గెట్ ది కరెక్ట్ నేమ్ అండ్ ద ప్లేస్ ఫ్రమ్ విచ్ కొంతకాలం అక్కడ ఉండినాడు ఈ స్టేట్ దేవ్ అక్కడ విలేజెస్ అంతా రావటం చేత కొంతమంది కడుపు నొప్పులు బాధలుగా ఉండేటువంటి వాళ్ళు ఆ చెట్టు కింద వచ్చి శ్రమ తీర్చుకుని పోతూ వచ్చారు నివారణ చేసుకున్నారు పీపుల్ గా పల్లెలను అతి త్వరగా ప్రాకిపోయింది దిస్ న్యూస్ టు ఆల్ ద విలేజెస్ చాలా మంది రావటము రోగాలకు నివారణ కోసం మందులు అడగటము ఆకులు రసం తీవటము ఆకులు తిట్ ఈ విధమైన దానితో రోగాలు నివారణ చేస్తూ వచ్చారు ఏ ఆఫ్ పీపుల్ బిగాన్ కమింగ్ టు టుస్ గెట్ దిస్ కైండ్ ఆఫ్ ట్రీట్మెంట్ ఫ్రమ్ బాబా దేర్ డిసీజెస్ వుల్ బి క్యూర్డ్ అండ్ అటు ఉండి తెల్లవార్తనే కనిపించలేదు సడన్లీ వన్ ఫైన్ మార్నింగ్ హీ డిస్అర్